హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Shine Bright Saree Polishing. ఇది మా ఛానల్లో వచ్చే ఫస్ట్ వీడియో అండి. ఈ ఛానల్లో మీరు saree rolling, saree polishing and dry cleaning related videos అయితే చూడొచ్చండి. మా షాప్ లొకేషన్ వచ్చేసి ధర్మవరంలో ఉందండి. ఈ saree రోలింగ్, పాలిషింగ్, డ్రై క్లీనింగ్లో మాకు almost forty five years of experience అయితే ఉంది. మేము ఇప్పటి వరకు లోకల్ ఏరియాలో ఆల్రెడీ యూజ్డ్ sarees ఉంటాయి కదండి, ఆల్రెడీ కట్టుకొని ఉంటారు కదా, అలాంటి sarees, ఇంకా షాప్స్ నుంచి వచ్చే sarees, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డైరెక్ట్గా వచ్చే శారీస్ని పాలిషింగ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మా ఈ saree పాలిషింగ్ అనేది ఆఫ్లైన్లోనే ఉందండి. ఇప్పటి నుంచి ఆన్లైన్ సర్వీస్ని కూడా స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నాము. అందుకనే ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చామండి. మా సర్వీస్ని మీరు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మరిన్ని వీడియోస్ ఈ ఛానల్లో చూడాలి అనుకుంటే ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మా షాప్లో జరిగే saree రోలింగ్, పాలిషింగ్ అలాగే డ్రై క్లీనింగ్ ఎలా చేస్తాం, మేము మాకి వచ్చే శారీస్ని మేము ఎలా డ్రై క్లీనింగ్ చేస్తామో స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తానండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. కస్టమర్ మాకు ఎలాంటి saree ఇచ్చినా ఫస్ట్ మేము శారీకి వాటర్ స్ప్రే చేస్తూ శారీని రోల్ చేస్తామండి. ఇలా రోల్ చేసిన శారీకి టూ సైడ్స్ కడ్డీ ఎక్కించి టూ ఎడ్జెస్కి అయితే జాయిన్ చేసి ఇలా అయితే వేస్తామండి. ఇలా వేసిన తర్వాత saree బార్డర్స్ ఉంటాయి కదా పైన కింద, ఆ బార్డర్స్కి షైనర్ అయితే అప్లై చేస్తామండి. ఎందుకంటే ఆల్రెడీ యూజ్ చేసి ఉంటాము, చాలాసార్లు కట్టుకొని ఉంటాము. ఈ శారీకి ఈ జరీ వార్పు ఇదంతా కూడా డల్ అయి ఉంటుంది. సో అందుకని శారీకి ఈ బార్డర్స్ ఉంటాయి కదా పైన కింద, ఆ రెండు బార్డర్స్కి మేము షైనింగ్ అప్లై చేస్తాము. అలాగే పళ్ళుకి కూడా షైనర్ అనేది అప్లై చేస్తామండి. అంతేకాదండి, saree ఈ స్టెప్లో ఉన్నప్పుడే saree పైన ఏమన్నా మరకలు పడి ఉంటాయి కదా, మనం మోస్ట్లీ పట్టు చీరలు అంటే ఫంక్షన్స్కి వేసుకుంటాము. అక్కడ ఫుడ్, మేకప్, ఆయిల్ కానీ, పసుపు కుంకుమ మరకలు లేదా గ్రీస్ కానీ మనకు తెలియకోకుండా చాలా అయితే మరకలు అయితే అవుతుంటాయి. If in case customer మాకు ముందే చెప్పినారంటే శారీలో మరకలు ఉండేవి అవి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే శారీలో మరకలు అవన్నీ కూడా మేము క్లీన్ చేసుకుంటామండి. ఎందుకంటే తర్వాత అవ్వదు. సో ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడే saree పైన మరకలు కూడా మేము రిమూవ్ చేస్తాము. If in case మీరు saree పాలిషింగ్ వద్దు, ఓన్లీ స్టెయిన్స్ మాత్రం రిమూవ్ చేసేయండి అనుకున్నా కూడా ఆ సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి saree పాలిషింగ్ అండి. శారీని టూ ఎడ్జెస్కి ఇలా ఒక సైడ్ దోనికి ఇంకొక సైడ్ కడ్డీకి అయితే పెడతాము. ఇన్ కేస్ మీ శారీకి కుర్చీలు ఉన్నా కూడా నో ప్రాబ్లం అండి. మేము దానికి ఎలాంటి డ్యామేజ్ కాకోకుండా శారీని పాలిషింగ్ చేసి మీకైతే ఇస్తామండి. saree ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కస్టమర్ రిక్వెస్ట్ ప్రకారం ఒకవేళ కస్టమర్కి సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, లేదు అంటే స్టిఫ్గా కావాలంటే స్టిఫ్గా శారీని రెడీ చేసి అయితే ఇస్తామండి. ఈ స్ప్రే ఉంది కదా, ఇప్పుడు స్ప్రే చేస్తున్నది, అది స్టార్చ్ వచ్చేసి శారీని స్టిఫ్గా లేదా స్మూత్గా చేయడానికి. ఒకవేళ మీకు స్టిఫ్గా కావాలంటే స్టిఫ్గా, స్మూత్గా కావాలంటే స్మూత్గా అయితే చేసి ఇస్తామండి. ఇలా స్ప్రే చేసిన శారీని రోల్ చేసుకుంటామండి. రోల్ చేసినది అయిపోయినాక ఈ శారీని అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అయినా ఎండలో అయితే పెడతామండి. చాలామంది అనుకుంటారు శారీని ఎందుకు పాలిషింగ్కి ఇవ్వాలి, ఇంట్లోనే మనం షాంపూ వాటర్ లేదా డిటర్జెంట్ వాటర్తో డిప్ చేసి ఎండలో ఆరబెట్టి అయన్ చేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ మనం అంత కాస్ట్ పెట్టి అంత ఇష్టంగా తీసుకున్న sarees చాలా డల్గా, షైన్లెస్గా, వీక్గా ఉంటే బాగుండదు కదండి. అందుకని every six months to one year లోపు శారీని పాలిషింగ్ చేయించారంటే saree లైఫ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈవెన్ మీరు పెళ్ళిలో తీసుకున్న saree కూడా ఎన్ని ఇయర్స్ అయినా కొత్తదానిలాగే ఉండాలి అనుకుంటే రెగ్యులర్గా saree పాలిషింగ్ అనేది చేసుకుంటే మంచిదండి. పాలిషింగ్ అయిన శారీని ఇలా టూ త్రీ అవర్స్ అయితే ఎండలో పెడతామండి. saree మొత్తం డ్రై అయ్యే వరకు ఇలాగే ఎండలో పెడతాము. తడిగా ఉన్నప్పుడే ఫోల్డ్ చేసినా మళ్ళీ సుక్కు వచ్చేస్తుంది. అందుకని ఎండపెట్టిన తర్వాత ఫోల్డింగ్ అయితే చేస్తాము. మేము daily almost fifty to sixty sarees అయితే డ్రై క్లీనింగ్ చేస్తామండి. ఇలా ఎండలో పెట్టిన శారీని ఈవినింగ్కి ఫోల్డింగ్ అయితే తీసుకొని వస్తామండి. ఇదే అండి లాస్ట్ స్టేజ్. శారీని మొత్తం ఇలా రిమూవ్ చేస్తాము, దోన్ నుంచి సపరేట్ చేసి ఫోల్డింగ్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఈ ఫోల్డింగ్లో కూడా డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి. మీకు ఎలాంటి ఫోల్డింగ్ కావాలో అది మీరు చెప్పినారంటే ఆ టైప్లో ఫోల్డ్ అయితే చేసి మీకైతే ఇస్తామండి. మీరైతే అడగచ్చు, మేమెందుకు మీ దగ్గర saree పాలిషింగ్ అనేది ఇవ్వాలి అనేసి. నేను ఆల్రెడీ చెప్పానండి వీడియోలోనే, మాకు almost forty five years of experience ఉంది. మా దగ్గర ఉన్న స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ అందరూ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే. అంతేకాదండి, saree పాలిషింగ్లో మేము యూజ్ చేసే మెటీరియల్ అంటే స్టార్చ్ కానీ లిక్విడ్స్ కానీ ఏవైనా సరే మేము బెస్ట్ క్వాలిటీ యూజ్ చేస్తామండి. ఇంకా మా దగ్గర saree పాలిషింగ్ అనేది అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉందండి. ఎందుకంటే మాకు కస్టమర్ సాటిస్ఫాక్షనే ముఖ్యమండి. సో అందుకని మేము అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నాము. ఇంకా ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీరు కావాలని అనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఫర్దర్గా కస్టమర్ యొక్క రివ్యూస్ని కూడా ఈ ఛానల్లో పోస్ట్ చేస్తామని అనుకుంటున్నామండి. అవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కూడా మీరు అడగచ్చు. లాస్ట్ బట్ not least, ప్రతి ఉమెన్కి వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి శారీతో ఏదో ఒక మెమొరీ లేదా స్వీట్ స్టోరీ అనేది ఉంటుంది. ఆ మెమొరీ అండ్ స్టోరీ ఎప్పటికీ అలానే ఉండాలంటే saree అనేది ఫ్రెష్గా షైనింగ్గా ఉండాలండి. అలా ఉండాలంటే మీరు Shine Bright saree polishing వాళ్ళ దగ్గర saree పాలిషింగ్ అనేది చేసుకోండి.
వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thanks for watching the video. Please do like, share and subscribe to my channel.